Welcome to AP news. Kakinada జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరం మండలం పెదనాపల్లి గ్రామంలో గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న గౌరవ శాసనసభ్యురాలు శ్రీమతి వరపుల సత్యప్రభ రాజా. ఉభయ గోదావరి జిల్లాల గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా ఎన్డీఏ కూటమి తరపున పోటీ చేస్తున్న శ్రీ పేరాబత్తుల రాజశేఖరం మొదటి ప్రాధాన్యత ఓటేసి గెలిపించాలని ఈ సందర్భంగా ఓటర్లను కోరారు.
జై టీడీపీ, జై టీడీపీ. నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం. జై తెలుగుదేశం. మా ప్రాంతం నుంచే కోడి గుడ్డు పెట్టిందే గుడ్డు పొడిగేదాకా మీరు ఆగండి అన్నాడు. జనాలు అతను గుడ్డు పెట్టారు బాగా. అయితే దావోస్కి వెళ్ళమంటే అక్కడ చాలా చలి ఉంటుంది, మేము దావోస్కి వెళ్ళలేము అన్నారు. మీరు ఎంతమంది గమనించారో నాకు తెలియదు, కానీ మొన్న దావోస్కి వెళ్ళినప్పుడు రామ్మోహన్ గారు, లోకేష్ గారు, అలాగే టి భరత్ గారు, కొంతమంది యువకులు, పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి అందరూ వెళ్ళారు. మీరు వాళ్ళ ఫోటోలు మీ దగ్గర ఎంతమంది ఉన్నాయో నాకు తెలియదు, చూడండి ఒకసారి. అందరూ స్వెటర్లు వేసుకున్నారు అందరూ కూడా. ఎందుకంటే దావోస్లో చలి -8, -9, 10 డిగ్రీలు ఉంటుంది. సో అందరూ స్వెటర్లు వేసుకొని కూడా ఇంకా బాగా ఉండలేకపోతున్నారు. కానీ మన నాయకుడు ఎంత నిబద్ధత, అలాగే వాతావరణ పరిస్థితులను
వారి మీద ఉన్న ప్రేమ అభిమానంతో ఓటర్లందరూ కూడా ఖచ్చితంగా వారు ఎవరికైతే మద్దతు ఇద్దామని చెప్పి రాజశేఖర్ గారు అనుకుంటా ఉన్నారో వారికే ఓటేద్దామన్న ఆలోచనతో కూడా గ్రాడ్యుయేట్స్ అందరూ ఉన్నారు కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి అన్ని నియోజకవర్గాల కంటే ఈ నియోజకవర్గంలో ఎక్కువ శాతం మరి మనకి ఓటు వచ్చి
జిల్లా నుంచి రావడం జరిగింది. వారు కూడా అనేక కార్యక్రమంలో సీనియర్ కాబట్టి వారు కొన్ని సూచనలు సలహా ఇస్తారు. మరి పెద్దలు చెప్పినట్లుగా రాబోయే రోజుల్లో ఖచ్చితంగా, ఎందుకంటే మొన్న మనం లోకేష్ బాబు గారు, చంద్రబాబు గారు దావోస్ మీటింగ్కి వెళ్ళడం వల్ల విద్యావంతులందరూ కూడా తెలుగుదేశం పార్టీ వైపు చూస్తూ ఉన్నారు. మరి రేపు
ఒక్కరి దగ్గరికి వెళ్ళి వాటిని అందరినీ కూడా మన ఎంపు మళ్ళించుకుని, మన వాళ్ళు ఎలాగ మనకి వేస్తారు, ఇంకా ఉన్న వాళ్ళు కూడా మన ఎంపు మళ్ళించుకుని అందరూ కూడా మన ఎమ్మెల్యే గారు ఎలక్షన్ ఎలా చేసాం అలాగా చేసి.
ఆల్రెడీ 10 లక్షల కోట్ల అప్పు ఉంది. ప్రతి నెల కూడా ఆ 10 లక్షల కోట్ల మీద వడ్డీ కట్టాలి. అలాగే సంఖ్య అనుకున్నట్టు 4,000 రూపాయలు మనం ప్రభుత్వం ఏర్పడిన కొద్ది రోజుల్లోనే వాళ్ళందరికీ కూడా పెన్షన్లు ఇవ్వడం జరిగింది. అయితే ఒక పక్క మంచి చేయాలి, సంక్షేమం చేయాలి, రెండో పక్క రాష్ట్ర అభివృద్ధిని ముందుకు తీసుకెళ్ళాలి. కేవలం సంక్షేమం చేస్తే ఏం జరుగుతుందో మనం చూసాం. రాష్ట్ర అభివృద్ధిని పట్టించుకోకుండా 4 రూపాయలు పంచితే మాత్రం రానున్న రోజుల్లో మనకు మంచి జరుగుతుందంటే అది నమ్మడానికి వీల్లేదు. ఎందుకంటే మనం చూసాం, మనం ఈ రాష్ట్రాన్ని ముందుకు నడపాలంటే సంక్షేమం, అభివృద్ధి రెండు కళ్ళుగా చూసి సమర్థవంతమైన నాయకత్వంతో రేపు రానున్న రోజుల్లో ఈ రాష్ట్రంలో పెంచాలి.
చేస్తాను 5 నిమిషాల్లో.
అలాగే ఇంకోవైపు మన యువనాయకుడు నారా లోకేష్ గారు అన్నిటికంటే అతి కష్టమైనటువంటిది విద్యాశాఖ.
4:30.
చాలామంది అన్నకి చెప్పారు, విద్యాశాఖ తీసుకోవద్దు, అది చాలా కష్టం, ఎందుకంటే అన్నిటికంటే కూడా రకరకాల సమస్యలు ఉంటాయి, తీసుకోవద్దంటే అన్నకి ఎప్పుడు కూడా ఛాలెంజెస్ అంటే ఇష్టం. అన్నీ గెలిచిన చోట మీకు ఒక ఎగ్జాంపుల్ ఏంటంటే మంగళగిరి 19 ఎన్నికల్లో సార్ని చాలామంది ఏం ప్రపోజ్ చేశారంటే, అది ఎప్పుడు మనం తెలుగుదేశం నియోజకవర్గం కాదు, అక్కడ ఎప్పుడు గెలవము, పోటీ చేయొద్దు, పెద్ద సార్తో సహా మీరు అక్కడ పోటీ చేయొద్దు, ఎక్కడైనా గెలిచిన చోట పోటీ చేయమంటే అందరూ అలా అనుకొని వదిలేస్తే దాన్ని ఎప్పుడు ఫిక్స్ చేస్తాం, నేను ఎక్కడ ఏ నియోజకవర్గంలో బాగోలేదో చెప్పండి, నేను అక్కడికి వెళ్ళి పోటీ చేస్తాను, కాబట్టి నేను మంగళగిరిలోనే పోటీ చేస్తాను, గెలిపోవటం సంగతి తర్వాత మంగళగిరిలోనే పోటీ చేస్తానని చెప్పి పోటీ చేసి ఓడిపోయిన తర్వాత 5 సంవత్సరాల్లో ఆ నియోజకవర్గంలో అన్ని రకాల క్యాడర్కి సహాయంగా ఉంటూ సేవా కార్యక్రమాలు చేసి మొన్న ఈ రాష్ట్రంలో 3వ అతిపెద్ద మెజారిటీ లోకేష్ అన్నకి third highest, first Palla Srinivasarao గారు, సెకండ్ గంటా శ్రీనివాసరావు గారు మా వైజాగ్ నుంచి, 3 లోకేష్ అన్న. సో అన్నకి అది ఎస్కోట్ నియోజకవర్గం, విశాఖపట్నం పార్లమెంట్లో రూరల్ కాన్స్టిట్యున్సీ అయినటువంటి ఎస్కోట్ నియోజకవర్గం. నేను 14 సంవత్సరాల పాటు అమెరికాలో ఉండి 2021లో లోకేష్ గారి ఆదేశాల మేరకు, సార్ ఆదేశాల మేరకు రాజకీయాల్లో ఇక్కడ సేవ చేద్దామనే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చాను. అయితే ఈ ఎమ్మెల్సీ ఎన్నికలు అనేవి మనకి చాలా చాలా ఇంపార్టెంట్. కారణం ఏంటంటే ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత, ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత 6-7 నెలల తర్వాత జరుగుతున్న ఎన్నికలు కాబట్టి ఈ ఎన్నికల్లో ఏదైనా తప్పిదాలు జరిగితే పక్క పార్టీ వాళ్ళు తప్పుడు ప్రచారం మొదలుపెట్టే అవకాశం కల్పించిన వాళ్ళు అవుతాం.
అయితే ఇది గ్రాడ్యుయేట్ ఎన్నికలు కాబట్టి సాధారణ ఓటర్లతో పోలిస్తే గ్రాడ్యుయేట్ ఓటర్స్ కాస్త అవగాహన, చదువుకున్న వాళ్ళు కాబట్టి అవగాహనతో ఓటు వేస్తారు. కాబట్టి ఖచ్చితంగా గ్రాడ్యుయేట్ ఓటర్స్ అందరూ కూడా ఇన్ జనరల్ ఈ రాష్ట్రంలో కాస్త చదువుకొని ఈ సమాజంలో కొంత అవగాహన ఉన్న వ్యక్తులు చాలా శాతం తెలుగుదేశం పార్టీ వైపే ఉంటారు. దానికి ఉదాహరణలు మనం అపోజిషన్లో ఉన్నప్పుడు కూడా ఎమ్మెల్సీ చిరంజీవి గారు గ్రాడ్యుయేట్ ఎన్నికల్లో విజయం సాధించి అక్కడి నుంచి పార్టీ ఒక వేవ్ తీసుకొచ్చి వైసీపీ పార్టీ పూర్తిగా మట్టి కరిపించి 11 ఓట్లకే పరిమితం చేశారు. మనం చేయవలసిందల్లా ఒకటే, ఈ నియోజకవర్గంలో ఎన్రోల్ అయినటువంటి ఓటర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ ఒక్కసారైనా మినిమం ఒక్కసారి, పార్టీ ఆదేశాలు అయితే 3-4 సార్లు కలవని, బట్ ఖచ్చితంగా ఎవరిని వదిలేకుండా ఒక్కసారైనా కలిసి మనం ఓటు అడగవలసిన బాధ్యత మనకుంది. మనం వెళ్ళి అడిగితే చాలామంది, నాకైతే నమ్మకం ఉంది, మీరు కూడా ఒక సర్వే లాగా చేయండి. ఈ గ్రాడ్యుయేట్స్ ఎన్నికల్లో మనం అఖండ విజయం సాధించడం ఖాయం. మొదటి ప్రాధాన్యత ఓటుతోటే మనం గెలుస్తాం. ఎందుకంటే ప్రభుత్వం ఏర్పడిన తర్వాత 10 లక్షల కోట్ల అప్పు చేసి ఈ రాష్ట్రాన్ని అప్పులలో లోబిలోకి తోసినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ఓడించిన తర్వాత మన ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మనకి చాలా ఛాలెంజెస్ ఉన్నాయి. ఒక పక్క మనం ఎన్నికల్లో సూపర్ 6 అని చెప్పి 6 హామీలు ఇచ్చాం. అంతేకాకుండా ఈ రాష్ట్రాన్ని ముందుకు నడపవలసిన బాధ్యత చాలా ఉంది. మనం.